Honorable Speaker.
All the papers are included in the today's agenda are laid on the table of the house. సంతాప ప్రతిపాదన. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ బి మచ్చేందర్రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ మచ్చేందర్రావు గారు 1978 నుండి 1983 వరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు 1969 నుండి 1973 వరకు హైదరాబాద్ జువెనైల్ మెజిస్ట్రేట్ కోర్టు జడ్జిగా పనిచేశారు. అనంతరము ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారు. ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు పరిష్కారానికి కృషి చేశారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 జనవరి 26 తేదీన మరణించారు. వీరి వయస్సు 95 సంవత్సరాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుంచి మాజీ